ఏంట్రా డల్లుగున్నావు?
ఏమరా, నీకు తెలుసు కదా నేను చేస్తున్న కంపెనీలో ఫుల్ టైం చేస్తున్నానని, అయినా వర్కౌట్ అవ్వట్లేదురా.
అబ్బా, ఫుల్ టైం
అంత వ్యంగ్యం, ఫుల్ టైం చేస్తున్న విషయం నీకు కూడా తెలుసు కదా.
తెలుసు తెలుసు, నాకు తెలుసు పక్కన పెట్టు. అసలు నీకు తెలుసా నువ్వు ఫుల్ టైం చేస్తున్నావని?
అదే కదా చెప్పేది.
ఛా, నోరు మూయి, ఈగలు దూరుతాయి. ఒరేయ్, నువ్వు నిజంగా ఫుల్ టైం చేస్తున్నావో లేదో నీకే చూపిస్తా. ఎలా? ఒక పని చేయి, ఒక బుక్ తీసుకో. ఫస్ట్ నుంచి 30th వరకు రోజు ఎవరెవరిని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు కలిసావు, నువ్వు చేస్తున్న కంపెనీ కోసమే ఎన్ని గంటలు పనిచేసావు అనేది రోజు రికార్డ్ చేయి. రే, సిన్సియర్గా రాయాల్సిమా వినరా.
రాసి
ఇలా రోజు ఎవరెవరిని ఎక్కడెక్కడ కలిసినావు అని రాసి రోజు ఎన్ని గంటలు పనిచేసావు, నీ పని కోసం ఎన్ని గంటలు పనిచేసావు అని రాయాలి రే. ఇలా 30 రోజులైన తర్వాత ఫస్ట్ తారీఖు కూర్చొని ఎన్ని గంటలు నేను నా పని కోసం పనిచేస్తాను, ఫుల్ టైం చేస్తున్నావు అంటున్నాం కదా మనం, నిజంగా ఫుల్ టైం చేస్తున్నాం అనేది నీకే తెలుస్తుంది.
అంటే నేను ఫుల్ టైం వర్క్ చేస్తున్నా అన్న భ్రమలో ఉన్నాను కదా.
100% రా. ఫుల్ టైం చేస్తున్నా అని చెప్పేసి నువ్వు ఇంట్లో కలరింగ్ ఇచ్చి బయటికి పోయి నువ్వు చేసే వేషాలు ఏంటో నువ్వు రాసే కదా తెలిసేది. ఒరే, ముచ్చట చెప్పుడు ఆపుండ్రా, ముందు పని చేయి, ఎందుకు వర్కౌట్ కావదో చూద్దాం అన్నట్లరే. March 2nd 3rdకి తిరుపతి సార్ జూమ్లో ఒక ట్రైనింగ్ చేస్తున్నారు, how to become successful leader అనే ట్రైనింగ్ చేస్తున్నారు. దానికి అటెండ్ అవ్వు. మీరు కూడా మీరు చేస్తున్న కంపెనీలో 24 అవర్స్ పనిచేసినా కూడా వర్కౌట్ అవ్వట్లేదన్న భ్రమలో ఉన్నారా? ఒకసారి రాసి చూసుకోండి. అన్నట్లు March 2nd 3rdకి జరగబోయే meeting training how to become successful leader అనే ట్రైనింగ్కి అటెండ్ అవ్వడం మర్చిపోవద్దు. ఈ ట్రైనింగ్ కేవలం 299 మాత్రమే రిజిస్టర్ now.